Hello to all, welcome to Sree Fashions 24. నేను మీ రాధికాని. ఈ మధ్య సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను అండి. ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఆభరణాలు స్టైలిష్ డిజైన్లు and light weight and super affordable ప్రైజెస్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాయి. కానీ ఈరోజు కనుక మనం మార్కెట్లో ప్యూర్ 22 క్యారెట్స్ గోల్డ్ ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే 1 గ్రామ్ వచ్చేసి 9100 రూపీస్ దగ్గరగా ఉంది. కానీ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటే తక్కువ బడ్జెట్లో హై లుక్తో ఫంక్షన్లు అండ్ పెళ్ళిళ్ళకి మనకి నచ్చిన డిజైన్ పర్ఫెక్ట్గా సెలెక్షన్ చేసుకోవచ్చు. బ్రైడల్ సెట్లు and nakshi work and మోడ్రన్ and ట్రెడిషనల్ కలెక్షన్లు ఇవే ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలెక్షన్లు. మా కస్టమర్ రివ్యూస్ అండ్ ఫీడ్బ్యాక్ చూసారా అంటే ఒకసారి చెక్ చేయండి. ఫాస్ట్ డెలివరీ అయితే మీకు అందుబాటులో ఉంది. మీ నమ్మకమే నా బలము. మీకు ఏ డిజైన్ ఎక్కువగా నచ్చింది కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఫేవరెట్ లుక్ని ట్యాగ్ చేయటం మర్చిపోవాకండి. Thank you for watching.